Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర రెండు నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్ కాల్ చేయవచ్చు. सो फ्रेंड्स, इस वीडियो पे जो भी बकरा आप देख रहे हैं ये पूरा बकरा बेचने के लिए है। पूरा 130 बकरा है भाई। इस किस्म का बकरा काफ़ी लोग पूछ रहे हैं, इस लाइव वेट का इस किस्म का बकरा अगर किसी को भी चाहिए तो आप कांटेक्ट कर सकते हो और एड्रेस आपको एंड स्क्रीन पर नज़र आएगा। సో ఫ్రెండ్స్, ఈ రకమైన పొట్టేలు అనేటివి చాలామంది రిక్వైర్మెంట్ అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఇలాంటి పిల్ల దొరకటం లేదు. సో ఇక్కడ మొత్తం ఈ కనిపించే మొత్తం బ్యాచ్ అమ్మాలనుకుంటున్నారు. నెల్లూరు జుడిపి పిల్లలు అనేటివి 130 పొట్టేలు పిల్లలు ఉన్నాయండి. సో ఈ మొత్తం బ్యాచ్ మీద బేరం చెప్పున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేసి 50 అలా కావాలంటే మీరు ఒకసారి ఆయనతోటి మాట్లాడాల్సి వస్తుంది. మనకు చెప్పిన లెక్క ప్రకారం 130 అమ్మాలనుకుంటున్నారండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా Palda village RR goat and sheep farm నుంచి ఈ పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. వీటి వ్యాక్సిన్ సంగతి అయితే నేను అడగలేదు, ఆయన కూడా నాకు చెప్పలేదు. మొత్తం 130 పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి. బరువు వచ్చేసి 20 నుంచి 30 కేజీల మధ్యలో, అంటే 25 కేజీల యావరేజ్ ప్రైస్ మీద, సారీ యావరేజ్ లైవ్ వెయిట్ మీద ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో ఫామ్లో పెంచుకోవాలనుకునే వాళ్ళకి మేత అనేది అలవాటు అయిపోయింది. ఇలా బయట మనం గ్రేజింగ్కి వెళ్ళాలంటే కూడా ఈ బ్రీడ్ గురించి నేను కొన్ని వీడియోస్ పెడతాను. ఈ బ్రీడ్ కాదు, అన్ని రకాలుగా కొన్ని వీడియోస్ పెడతాను. ఒక 8 రోజులు ఉంది టైం. సో ఈ రోజు నుంచి ఆ వీడియోస్ అనేవి స్టార్ట్ చేస్తాను, కొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ వాటిలో మాట్లాడుకుందాం మనం. సో బయట న్యాచురల్గా బయట గ్రేజింగ్ తీసుకుని వెళ్ళినా కానీ మనకు అలవాటు అయిపోతాయి. మొత్తం 130 పొట్టేళ్ళు, 20 నుంచి 30 కేజీల బరువు, అంటే 25 కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో ఉన్నాయి. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా పాల్దా విలేజ్ నుంచి. సో ధర విషయానికి వస్తే నా మొత్తం కట్ట మీద చెప్పలేము. వచ్చేవాళ్ళు 50 వస్తారా లేదా 60 వస్తారా లేదా మొత్తం తీసుకుంటారా తెలియదు. కాబట్టి ప్రైజ్ విషయంలో వదిలేయండి అన్న, మనం ప్రైజ్ కాల్ చేస్తే మాట్లాడదాం అనేసి చెప్పున్నారు. సో మీరు రిక్వైర్మెంట్ని బట్టి 130 అయితే ఒక రకంగా, 100 అయితే ఇంకో రకంగా, 50 అయితే ఇంకో రకంగా ప్రైజ్ అనేది ఉంటుంది. సో బ్రదర్ కాల్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి, మంచి బేరానికి వస్తాయనేసి నేను ఆశిస్తున్నాను. Thank you friend.